చిలుకల వనం చూసొద్దామా? రండి రండి. అక్కడ ఎటు చూసినా రంగురంగుల చిలుకలే కనిపిస్తాయి. కొన్నేమో చెట్లపైన చేరి ఊసులాడుకుంటాయి, మరికొన్నేమో చొరవగా మన భుజాల మీద వాలి గారాలు పోతాయి, ఇంకొన్ని కొమ్మల మాట నుంచి తొంగి చూస్తూ దాగుడు మూతలాడతాయి. ఏంటి ఆ చిట్టు చిలుకల్ని ఓసారి చూడాలనిపిస్తోందా? అయితే మైసూర్లోని సుఖవానికి వెళ్లాల్సిందే. ఒక్క చిలుకల జంట మన చెట్టు మీద వాలితే చాలు, ఎంతో ముచ్చట పడిపోయి పక్క వాళ్ళని చూడమని ఆనందంగా చూపిస్తుంటాం. అలాంటిది ఓ 1000 చిలుకలు, అవునండి, ఒక ప్రాంగణంలో తిరుగుతూ ఉంటే చూసేందుకు రెండు కళ్ళు సరిపోతాయంటారా? అవి కూడా ఒక ఆకుపచ్చని చిలుకలే కాదు, పసుపు కుంకుమలు అద్దినట్టు ఎరుపు పసుపు వర్ణాల కలబోతగా కొన్ని, క్యాన్వాస్ మీద మోడర్న్ ఆర్ట్ వేసినట్టు 6-7 రంగుల మిశ్రమ వర్ణంలో కొన్ని, కొంగల్లా కనిపించే తెల్లటి చిలుకలు మరికొన్ని, పాలపిట్టల్లాంటి నీరు రంగుల్లో ఇంకొన్ని, ఊరపిచ్చుకంత వాటి నుంచి డేగంత వాటి వరకు విభిన్న రకాలు చెట్టు చెట్టుకి ఎగురుతూ అప్పుడప్పుడు మన భుజం మీద వాలుతూ కనిపిస్తే ఆహ్, ఆ ఆనందం అంతా ఇంత అని చెప్పగలమంటారా? ఈ అనుభూతిని అచ్చంగా ఆస్వాదించాలంటే కర్ణాటక రాష్ట్రం మైసూర్లోని గణపతి సచ్చిదానంద దత్తపీఠం వాళ్లు నిర్వహిస్తున్న సుఖవనానికి వెళ్లాల్సిందే. ఈ వనం గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా నమోదు చేసుకుందండి. ఒకరోజు ఒక గాయపడ్డ చిలుక కింద పడిపోయి గణపతి సచ్చిదానంద స్వామికి కనిపించిందట. అప్పుడు ఆయన దాన్ని చేతుల్లోకి తీసుకుని సపర్యలు చేశారు. కోలుకున్న చిలుక రెక్కలాడిస్తూ ఆయన భుజం మీద వాలిందట. అప్పట్నుంచి ఆశ్రమం చుట్టుపక్కల ఏ పక్షి అనారోగ్యంతో దొరికినా సపర్యలు చేసేవారు swamiji. కొన్ని చిలుకల్ని పెంచడం ప్రారంభించారు. ఆయనకు చిలుకల పట్ల ఉన్న ప్రేమను చూసిన విదేశీ భక్తులు ఆయా దేశాల చిలుకల్ని బహుమానంగా తెచ్చేవారు. నెమ్మదిగా వాటి కోసం ఓ ప్రత్యేక శాంక్చురీని నిర్మించారు. 3 ఎకరాల విస్తీర్ణంలో 100 అడుగుల ఎత్తుండేలా నెట్లాంటి దాన్ని ఏర్పాటు చేశారు. లోపల పెద్ద చెట్టు, పూల మొక్కల్ని పెంచి చిన్న చిన్న ఫౌంటైన్లను ఏర్పాటు చేశారు. ఇప్పుడు అందులో విభిన్న దేశాలు, ఖండాల్లోని మొత్తం 465 జాతులకు చెందిన 2000కు పైగా చిలుకలున్నాయి. ప్రపంచంలోనే అతి ఎక్కువ జాతుల చిలుకలున్న తోటగా ఇటీవలే ఈ వనం గిన్నిస్ రికార్డులోకి ఎక్కింది. వీటిలో అనారోగ్యం కారణంగా ఇక్కడికి వచ్చినవి, అంగవైకల్యం ఉన్న పక్షులు కూడా ఉన్నాయి. ఒక్క చిలుకలే కాదు, ఏ పక్షి అనారోగ్యంతో ఉందని ఎవరైనా తెచ్చిచ్చినా వీళ్లు కోలుకునేలా చేస్తారు. వనంలోని పక్షులను చూసుకునేందుకు నిరంతరం వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారు. చిలుకల బాగోగులు చూసుకునేందుకే మొత్తం 80 మంది దాకా పనిచేస్తున్నారు. దత్తపీఠం ఆశ్రమ ప్రాంగణంలోనే ఉన్న సుఖవనంలోకి ప్రవేశం ఉచితం. ఈ చిలుకలు బెరుకు లేకుండా సందర్శకుల దగ్గరికి వస్తాయి, భుజాల మీద వాల్తాయి. శని ఆదివారాల్లో ఇక్కడకు చాలామంది పర్యాటకులు వస్తుంటారు. ఇక బడి పిల్లలకైతే ఇదో విహార స్థలం. అయినా చిలుకల లోకంలోకి వెళ్ళటం ఎవరికి మాత్రం ఆనందం కాదు చెప్పండి.
చూసారా ఎంత ఆనందంగా, ఎంత ఆహ్లాదంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని సూచనను కూడా మాకు అందించడం. అందిస్తారు కదా.